హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో నేను మీకు చూపించబోయే recipe summer special fruit custard. ఈ ఫ్రూట్ కస్టర్డ్ని టేస్టీగా అండ్ హెల్తీగా ఏ విధంగా తయారు చేయాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక కడాయి పెట్టుకుని పాలు పోసుకోవాలి. అర లీటర్ పాలను తీసుకున్నానండి నేను ఇక్కడ. ఈ పాలని మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుకుంటూ ఒక పొంగు రానివ్వాలి. పాలు మరిగేలోపు మనం ఒక బౌల్ తీసుకుని 2 టేబుల్ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ వేసుకోవాలండి అర లీటర్ పాలకి. ఇప్పుడు పావు కప్పు పాలను వేసుకుని ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి మొత్తం కలిసే విధంగా. ఈ విధంగా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాలను చూద్దామండి. పాలు పొంగొచ్చినాయి కదండి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా గెరిటతో మేగడంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక 5 టేబుల్ స్పూన్స్ వరకు పంచదారని వేసుకుని ఈ పంచదార మొత్తం కరిగే విధంగా కలుపుకోవాలి. పంచదార మొత్తం కరిగిపోయిన తర్వాత ముందుగా కలిపెట్టి పెట్టుకున్న కస్టర్డ్ని ఒకసారి కలుపుకుని పాలలోకి వేసుకోవాలి. ఈ విధంగా గరిటెతో కలుపుకుంటూ వేసుకోవాలండి. లో ఫ్లేమ్లోనే పెట్టుకుని ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలండి. ఒక 4-5 నిమిషాలకి ఇది కొంచెం తిక్కుగా అవుతుంది. ఈ విధంగా తిక్కుగా అయినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇది చల్లారిన తర్వాత మరి కొంచెం గట్టిగా అవుతుంది. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ చల్లారనివ్వాలి, లేకపోతే పైన మేగడ కట్టేస్తుందండి. ఇది పూర్తిగా చల్లారిపోయిందండి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నెలోకి వేసుకుని ఒక అర నిమిషం పాటు మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకునే కస్టర్డ్ మిక్స్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. ఇది ఫ్రిడ్జ్లో ఒక 1 to 2 hours cool అయ్యే వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. 2 అవర్స్ తర్వాత చూపిస్తున్నానండి. ఇది మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఫ్రూట్స్ని వేసుకోవాలి. దానిమ్మ గింజలు, యాపిల్ ముక్కలు, ద్రాక్ష ముక్కలు. మీకు ఏ ఫ్రూట్స్ అయితే ఇష్టం ఉంటే ఆ ఫ్రూట్స్ని వేసుకోవచ్చండి. నేను ఈ 3 ఫ్రూట్స్ని వేసుకున్నాను. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ బాదం, జీడిపప్పునే తీసుకున్నానండి. మీరు కిస్మిస్, ఖర్జూరా కూడా వేసుకోవచ్చు. ఇది మొత్తం కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. మీకు తేనె ఇష్టం ఉంటే పైన కొద్దిగా తేనెను కూడా వేసుకుని సర్వ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో tasty and healthy fruit custard ready అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి.